ఆరు ఎకరాల్లో ముప్పై ఐదు ఫ్లాట్లు అండి. ఒక ఫ్లాట్కి వచ్చేసి మీకు ఫిఫ్టీన్ సెంట్స్ అండి. పర్ సెంట్ వచ్చేసి మీకు ఫిఫ్టీ థౌసండ్ పడుతుంది. మొత్తం పదిహేను సెంట్లు కలిపి ఏడున్నర లక్షలు. సో ఈ నెలలో ఏప్రిల్ ఎండింగ్ వరకు మీరు ఏమైనా తీసుకుంటే ఫ్రీ రిజిస్ట్రేషన్ ఉంటుంది. అలాగే పట్టాదారు పాస్బుక్ మీకు ఫ్రీగా ఇస్తారండి. ఓన్లీ ఈ మంత్ ఎండింగ్ వరకు అనమాట. సో ఎన్ని రకాల చెట్లు అండి బాబా, అసలు టెంకాయ చెట్లు కావచ్చు, చూడండి మామిడికాయ చెట్లు, అదే మామిడికాయ కూడా పూసేసింది అట్లే. సో రకరకాల పూల చెట్లు, ఫ్రూట్స్ చూడండి, వాటర్ యాపిల్ ఫ్రూట్స్ అన్నమాట. సో పదహారు రకాల ఫ్రూట్ చెట్లు అండి. మీకు ఎగ్జాంపుల్ చూపిస్తాను. ఇందాక మామిడికాయలు చూసాం మనం, అలాగే వాటర్ యాపిల్ చూసాం కదా, నేరేడుకాయలు, ఇలాగా నేరేడుకాయలు, నిమ్మకాయలు, అలాగే మీకు సపోటా, జామకాయలు. సో చూసారా సీనాకాయలు, సపోటా చెట్లు అండి. ప్రతి చెట్టుకి కాయలు అప్పుడే స్టార్ట్ అయినమాట, కాసాయి. రెండు మూడు సార్లు ఇంకా వర్షాలు వచ్చి ఓకే ఒక టెన్ మంత్స్ వన్ ఇయర్ అండి, ఓ రేంజ్ లో ఉంటాయి చెట్లన్నీ, ఇంకా చాలా బాగుంటుందండి. సో చూడండి టెంకాయ చెట్లు అండి. ఇంకా మనకు ఆర్చ్ వస్తుంది. ఆర్చ్ ఎంట్రన్స్ లోనే మీకు రెండు వైపులా టెంకాయ చెట్లు వస్తాయి. అలాగే చూడండి మీకు కూర్చోడానికి బెంచ్లు అరేంజ్ చేశారు. ఓకే ఇలా అలాగే వాటర్ కలెక్షన్ చూడండి, మీకు సోలార్ ల్యాంప్స్ వస్తాయి, ఇలాగా నేమ్ బోర్డ్స్ వస్తాయి అనమాట కొన్న వాళ్ళది. ఇలా చాలా ఫెసిలిటీస్ ఉన్నాయండి. ఎవరైతే ఫామ్ ల్యాండ్ కోసం చూస్తుంటారో బెస్ట్ వీడియో అండి ఇది, చాలా మందికి షేర్ చేయండి. రుద్రంపేట బైపాస్ నుంచి సనప అండి, సనప దగ్గర పదహారున్నర కిలోమీటర్ అనమాట. సో చాలా బాగుందండి వాతావరణం అయితే. అదే కాక రుద్రంపేట బైపాస్ నుంచి సనప వరకు డబుల్ రోడ్డు శాంక్షన్ అయింది. రోడ్డు కూడా వేస్తున్నారండి, చాలా బాగుంది రోడ్డు, మీరు ఈజీగా రావచ్చు అనమాట. మనతో పాటు వెంకటరామరెడ్డి గారు ఉన్నారు. నమస్తే సార్. ఓకే, మహమ్మద్ యూనిస్ గారు ఉన్నారు. సో ఈ వెంచర్ ప్రత్యేకతలు చెప్పండి.
ఈ వెంచర్ ప్రత్యేకత ఏముండదు, ఫామ్ ల్యాండ్ వెంచర్ ఇది.
Farm land, okay
మన అనంతపురం రుద్రంపేట బైపాస్ నుండి ఇక్కడికి వచ్చేసి పద పదహారున్నర కిలోమీటర్ వస్తుంది. ప్లస్ వచ్చేసి ఈ ఒక్కొక్క ప్లాట్ వచ్చేసి ఫిఫ్టీన్ సెంట్స్.
ఓకే
దీని మెజర్మెంట్ వచ్చేసి నూట మూడు అడుగులు అరవై మూడు అడుగులు, లోతు వచ్చేసి నూట మూడు అడుగులు అరవై మూడు అడుగులు వెడల్పు.
ఓకే
టోటల్ ప్లాట్ కాస్ట్ వచ్చేసి విత్ ఆల్ ఎమ్యూనిటీస్, అంటే ప్రతి ప్లాట్ లో పదహారు చెట్లు, పెద్ద చెట్లు అంటే ఆరు అడుగుల పైన ఉండే చెట్లు, అన్ని ఫ్రూట్స్ చెట్లే. రాజమండ్రి కడియం నుండి తెప్పించి నాటి నాటిండే చెట్లు. అన్ని ఎంట్రన్స్ లో వచ్చేసి ప్రతి ప్లాట్ ఎంట్రన్స్ కి రెండు టెంకాయ చెట్లు, రెండు మామిడి చెట్లు, ఒక వాటర్ యాపిల్, ఇంకా మళ్ళీ ప్రతి ఒక్కటి ఒక సన ఒక జామ, ఒక సపోటా, ఒక ఉసిరి, ఒక చీని, కమల, అట్లా పదమూడు రకాలు టోటల్. ఇవి అన్ని కలుపుకుంటే పదహారు రకాల చెట్లు ఉంటాయి ఒక్కొక్క ప్లాట్ లో. అదే ఏడున్నర లక్ష విత్ ఒక ప్లాట్ వచ్చేసి విత్ ఆల్ ఎమ్యూనిటీస్, అంటే ప్రతి ప్లాట్ కి డ్రిప్ ద్వారా వాటర్ సప్లై అవుతుంది, ప్రతి చెట్టు చెట్టుకి డ్రాప్.
supply okay okay
plus వచ్చేసి దీంట్లో మూడు బోర్లు వేయించామండి.
ఓకే
మూడు బోర్లలో ఒక బోర్లో వచ్చేసి మూడు ఇంచుల నీళ్లు ఉంటే దానికి ఫిట్ చేసాం బోరు, రెండు డమ్మీగా పెట్టాం, ఎప్పుడైనా ఎమర్జెన్సీ పర్పస్ వాడుకోవచ్చు.
okay okay
Plus separate power connection ఉంది దీనికి, DP ఉంది.
okay ఇది సార్ ఎన్ని feet road?
పదహైదు అడుగులు పదహైదు అడుగులు road, బెంచెస్ ఆరు బెంచులు ఉన్నాయి, ప్రతి కూడలిలో రెండు బెంచులు.
Fifteen feet road అండి. బెంచెస్ ఇలాంటివన్నీ ఉన్నాయి సార్. ఇది పోతే ఫిఫ్టీన్ అడుగుల రోడ్లు అండి.
ఓకే,
చూడండి ఫిఫ్టీన్ అడుగుల రోడ్లు అనమాట ఇవన్నీ.
ఓకే,
సార్ ఇదేంటి ఇదంతా మొత్తం ఏదో కన్స్ట్రక్షన్ జరుగుతుంది ఈడ?
ఇక్కడ వచ్చేసి ఇరవై మూడు ఇంటూ పన్నెండు ఒక రూమ్ వేయిస్తున్నాము. కామన్ గా అందరికీ మెంబర్స్ అందరికీ యూస్ఫుల్ అయ్యేటట్లు, ఏదైనా ఫంక్షన్ కానీ ఏదైనా చిన్న పార్టీ చేసుకోవాలి అంతా వాడుకోవచ్చు.
ఓకే, అందరూ వాడుకోవచ్చు దీన్ని, ఇక్కడ ఉండే వాళ్ళు ఎవరైనా వాడుకోవచ్చు.
Twenty three into twelve room కాకుండా మరి సెవెంటీన్ ఇంటూ టెన్ అడుగు, అంటే twenty three feet into twelve feet room, seventeen into ten feet shade ఒకటి వస్తుంది. మరి రెండు వాష్రూమ్లు వస్తాయి, రెండు వాష్రూమ్లు.
రెండు వాష్రూమ్ కూడా వస్తాయి ఇంక్లూడింగ్. ఓకే,
ఎందుకంటే ఎమర్జెన్సీ పర్పస్ ఏదైనా లేడీస్ వచ్చినప్పుడు కానీ ఇట్లా వాడుకోవడానికి
అవునులేండి, ఖచ్చితంగా ఉండాలండి. ఇక్కడ చూడండి, ఇక్కడ బెంచెస్ ఉన్నారండి.
ఇక్కడ బెంచెస్ ఆరు బెంచీలు మొత్తం వెంచర్లో.
మొత్తం అన్ని ఆరు ఉన్నాయి సార్. సార్ అదే కదా సార్ బోరు?
అది మూడు ఇంచులు వాటర్ ఉంది, ఆ బోర్కి అక్కడ ఫిట్ చేసాము.
ఓకే
ప్రతి ప్లాట్లో డాబా టేబుల్ ఇట్లా ఉంటుంది, గ్రనైట్ది రౌండ్ డాబా టేబుల్.
సార్, డాబా టేబుల్ అంటే?
ఆ డాబా టేబుల్ గ్రనైట్ది రౌండ్ టేబుల్.
ఓకే
ఈ రూమ్ లో వచ్చేసి ఒక యాభై చైర్స్ వరకు ఫైబర్ చైర్స్ అలాట్ చేస్తాము.
okay
అవి ఎప్పుడన్నా అకేషనల్ గా వాళ్ళు వాళ్ళ సైట్ లో డాబా టేబుల్, ప్రతి ప్లాట్ లో ఒక డాబా టేబుల్ ఉంటుంది.
sir, lights sir దీనికంతా?
దీనికి సోలార్ లైట్లు మూడు జంక్షన్లు ఉన్నాయి కదా, మూడు జంక్షన్ల ఎంట్రన్స్ దగ్గర నాలుగు సోలార్ లైట్లు వస్తాయి.
ఓకే
ప్లస్ ఎంట్రన్స్ లో వచ్చేసి సీసీ కెమెరా కానీ ప్రొవైడ్ చేస్తాము security Purpose.
okay, security purpose purpose.
ప్రతి ప్లాట్ దగ్గర నేమ్ బోర్డు ఉంటుంది, ఇక్కడ వాళ్ళ పేర్లు రాసుకోవచ్చు, తీసుకున్న వాళ్ళ పేరు.
Okay,
plus total venture అంతా వచ్చేసి సిమెంట్ పోల్స్ ఇచ్చేసి దానికి బార్బెడ్ ఫెన్సింగ్ చుట్టేసాం మొత్తం మొత్తం టోటల్.
మొత్తం చుట్టూ అంత.
దానికి ప్యారలల్ గా కాగితాల పూల చెట్లు నాటించేసాం, అంటే షోగా ఉంటాయి కదా పెరిగి పెద్దగా అయిన తర్వాత కాగితాల పూల చెట్లు.
అవునవును, ఫెన్సింగ్ చుట్టూ కాగితాలు వస్తాయి. సార్ మొత్తం అంతా ఎన్ని ఫ్లాట్స్ సార్ ఇవి?
మొత్తం thirty five plots
Thirty five flats అండి. ఒక ఫ్లాట్కి వచ్చి ఫిఫ్టీన్ సెంట్స్ అనమాట. పర్ సెంట్ వచ్చేసి మీకు ఫిఫ్టీ థౌసండ్ పడుతుంది.
అంతే.
ఫిఫ్టీన్ సెంట్స్ తీసుకోవాలి మినిమం. ఏడున్నర ఏడున్నర లక్షలు అవుతుంది మీకు. రిజిస్ట్రేషన్ ఫ్రీ, అలాగే పుస్తకం కూడా ఫ్రీ ఇస్తారు.
పట్టాదారు పుస్తకం ఫ్రీ
అది కూడా ఈ మంత్ ఎండింగ్ అండి, ఏప్రిల్ మంత్ ఎండింగ్ వరకు ఈ ఆఫర్ అనమాట. ఎవరైతే ముందుగానే ఏప్రిల్లో తీసుకుంటారో మీకు ఇవన్నీ ఆఫర్స్ ఇస్తారు. ఫ్రీ రిజిస్ట్రేషన్, అలాగే పట్టదారు పుస్తకం ఫ్రీగా ఇస్తారు. ఓకే, సో ఇది ఫ్రెండ్స్ అయితే వివరాలకు మీ కనిపించిన నెంబర్కి కాల్ చేయండి. సో వీల్వే కార్స్ ఉన్నాయి కాబట్టి మీకు ఏమన్నా చూడాలి మేము మొత్తం అంతా అంటే కాల్ చేయండి. వీల్వే కార్స్ ఉన్నాయి కాబట్టి మేము పిలుచుకొచ్చి నీట్గా మళ్ళీ మీకు సేఫ్గా మిమ్మల్ని డ్రాప్ చేస్తారండి. ఓకేనా? సో ఇదైతే ఫామ్ ల్యాండ్ అండి. ఎవరైతే ఫామ్ ల్యాండ్ కొనాలి అని ఆలోచిస్తున్నారో ఇది బెస్ట్ వీడియో అండి. చాలా మందికి షేర్ చేయండి, మంచి యూస్ఫుల్ వీడియో అవుతుంది. సో ఇప్పుడే నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. అనంతపురం రుద్రంపేట బైపాస్ నుంచి ఇక్కడికి పదహారున్నర కిలోమీటర్లు వస్తుంది.
అంతే.
ఇది గుర్తుపెట్టుకోండి బాగా. ఓకే, సనప దగ్గర అనమాట.
ఇంత దగ్గరలో ఏ ఫామ్ ల్యాండ్ లేదు,
ఓకే, అనంతపురంలో ఇంత దగ్గరలో ఫామ్ ల్యాండ్ లేదు, అతి తక్కువ ధరకి ఎవరు ఇవ్వడం లేదు, వీళ్ళే ఫస్ట్ టైం అనమాట.
మాదే ఫామ్ ల్యాండ్.
సో ఇప్పుడే నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. ఓకే.